తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో జనసేన నాయకులు శనివారం పర్యటించారు. తలారివెట్టు గ్రామం ఎన్‌టీఆర్ నగర్ పరిధిలో ఉన్న జగనన్న కాలనీని చిత్తూరు జిల్లా సంయుక్త కార్యదర్శి తడ శ్రీనివాసులు సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ జగనన్న కాలనీలు చెరువులకు లోతట్టు ప్రాంతంలో కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేని ప్రదేశంలో జగనన్న ఇళ్ల కాలనీ ఇవ్వడం చాలా బాధాకరమన్నారు. ఈ కాలనీలో ఇళ్ల నిర్మాణాలకు లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జగనన్న ఇళ్ల పేరుతో వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాఘవేంద్ర, శ్రీధర్, కిరణ్, సాగర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలం ఎన్‌టీఆర్ నగరు మరియు తల్లారెడ్డి కాలనీలు ఇక్కడ జగనన్న ఇల్లు ఇచ్చినటువంటి కాలనీని ఈరోజు ప్రదర్శించుకోవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు చెప్పినటువంటి హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి ఆయన ఇచ్చినటువంటి ఈ జగనన్న కాలనీ ఓన్లీ బేస్మటానికి లేదా గుంతలు తవ్వడానికి మాత్రమే పరిమితమైంది తప్ప ఇలాంటి బిల్డింగ్లు మరమ్మతులు నోచుకోవడం కానీ ఇలాంటివి లేదు. ఇకనైనా కూడా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి జగనన్న ఇల్లుని ప్రభుత్వ అధికారులు, ఉన్నటువంటి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అధికారులు కూడా స్పందించి ఈ యొక్క పేద ప్రజలకు జగనన్న ఇచ్చినటువంటి కాలనీలు కూడా పూర్తి చేసి వాళ్ళకి ఇవ్వాలని కూడా మేము జనసేన పార్టీని డిమాండ్ చేస్తున్నాము.